రైతులు తమకు అనుకూలంగా ఉన్నారు అనేది టీడీపీ చెబుతున్నమాట, లేదంటే మొన్న నారాయణ గారు చెప్తున్నమాట. ఏంటి, వాళ్ళకి వాళ్లే ముందుకొస్తున్నారు, భూసేకరణ కాదు భూ సమీకరణ చేయండి, అంటే ల్యాండ్ పూలింగ్ చేయండి, మా భూములు మీరు తీసుకోండి అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే 44,000 ఎకరాలు ఇచ్చేయడానికి అందరూ రెడీగా ఉన్నారా? కొంతమంది రైతులైతే వ్యతిరేకిస్తున్నారట. ఈ భూ సమీకరణ భూసేకరణ అనే దానికి సంబంధించి భూ సమీకరణ అనే అంశం ఎందుకు తీసుకొస్తున్నారు అనేది కొంతమంది రైతులకు బాబుగారు చేస్తున్న మోసాన్ని పసిగడుతున్నారట. ఇప్పుడు అదే చర్చ. కొంతమంది అయితే బయటకు వస్తున్నారు, అందరూ మీడియా ముందుకు రాలేరు, అందరూ వ్యతిరేకించలేరు. ఎందుకంటే ఇప్పుడు అమరావతిలో ఎలా ఉంది ఎకరం, ఒకప్పటికి ఇప్పటికి ఎంత తేడా వచ్చింది? ఎకరం 4 కోట్లు పైమాటే ఎకరం, కొన్ని కొన్ని చోట్ల 8 కోట్లు, ఇలాగ కోట్ల రూపాయలు పలుకుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 4 కోట్లు ఉందని అనుకుందాం ఎకరం. భూసేకరణ చేస్తే 3 రెట్లు అంటే 4 3 12 కోట్లు ఇవ్వాలి ఎకరానికి. అంటే 44,000 ఎకరాలకి ఎన్ని లక్షల కోట్లు అవుతుంది ఖర్చు భూసేకరణ అనేది చేస్తే. అదే భూ సమీకరణ అనేది చేస్తే ఏమవుతుంది, వాళ్ళ భూమి తీసుకుంటారు, వాళ్ళకి డెవలప్డ్ ఫ్లాట్లు ఇస్తారు, అక్కడ రిటర్నబుల్ ఫ్లాట్లు ఇస్తారు, కమర్షియల్ అలా ఫ్లాట్లు ఇస్తారు. ఇది దాంతో వాళ్ళ రేటు పెరుగుద్ది, వాళ్ళకు కూడా ఇప్పుడు మార్కెట్ ఉన్న రేటు ప్రకారం ఎకరానికి ఎంత అని ఇస్తారు. దానివల్ల డబ్బు వస్తుంది వాళ్ళకి కూడా, భవిష్యత్తులో ఫ్లాట్లు వస్తాయని ఆశ పెడతారు, అవి అమ్ముకుంటే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి వాళ్ళకి. అలాగే ప్రభుత్వానికి కూడా ఇప్పుడు ఇమీడియట్గా ఎక్కువ ఫండింగ్ పెట్టకుండా ఆ డబ్బు ఎకరాలు 44,000 ఎకరాలు అంటున్నారు కదా, దాన్ని ఈజీగా వాళ్ళు సమీకరించుకోవచ్చు అనేది ఇప్పుడు అందరూ అన్న అనకపోయినా కొంతమంది అన్న దాన్ని పట్టుకొని మొత్తానికి భూ సమీకరణ దిశగానే అడుగులు వేస్తున్నారు అనేది. భూసేకరణ అయితే అంతటితో అయిపోద్ది, వాళ్ళకు కూడా గంపగుత్తుగా భారీగా అమౌంట్ వచ్చేస్తుంది రైతులకు కూడా. అలా కాకుండా ఇది అంటే ఇరువైపులా కూడా ఉపయోగపడే నిర్ణయం అని అనుకోవాలా, లేదంటే రైతుల్ని మాటలతో మెస్మరైజ్ చేస్తున్నారనుకోవాలా? రైతుల్లో అయితే ఇప్పుడు ఈ ఆలోచన మొదలైందట.